I T కంపెనీల్ని ఆకర్షిస్తున్నామంటూ పక్కా రియల్ ఎస్టేట్ వ్యాపారానికి కూటమి నేతలు తెరతీశారు.
ఇది వ్యాపారం.
విశాఖలో తొంభై తొమ్మిది పైసలకే భూముల్ని కట్టబెట్టారు. లిఫ్ట్ పేరుతో ఓ పాలసీని తీసుకొచ్చారు. ఉర్సా లాంటి వందలాది పత్తాలేని కంపెనీల్ని సృష్టించి తమకు కావాల్సిన వారికి భూములు అప్పనంగా అప్పగించేందుకు సిద్ధపడ్డారు.
రూపాయికి ఇడ్లీ వస్తుందో లేదో నాకు తెలియదు కానీ రూపాయికి చంద్రబాబు నాయుడు గారి హయాంలో తన బినామీలకు మాత్రం మూడు వేల కోట్ల రూపాయల భూములు మాత్రం ఇస్తారు.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ సంస్థలకు భూములు కేటాయించడం కోసం ప్రత్యేకంగా లిఫ్ట్ పాలసీని తెరపైకి తెచ్చింది.
ఇది వ్యాపారం.
అడిగినంత భూమిని కేవలం తొంభై తొమ్మిది పైసలకే కట్టబెట్టనుంది.
తొంభై తొమ్మిది పైసలు కూడా అవసరం లేదు, ఫ్రీగా కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు రారు.
తీసుకో, పండగ తీసుకో.
యాభై శాతం భూమిని వాటికి నచ్చినట్లుగా విక్రయించుకోవచ్చని ఆ జీవోలో స్పష్టంగా పేర్కొన్నారు.
ఇది వ్యాపారం.
నామినల్ రేటు అంటే తొంభై తొమ్మిది పైసలు అని అందులో పేర్కొన్నారు. ఈ ఇండెక్స్లో నల్లధన రాజధాని స్విట్జర్లాండ్కు చెందిన ముప్పై ఆరుకు పైగా కంపెనీలు ఉన్నాయి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.